నా చేతిలో చూసారా, ముత్యాలు అనుకుంటున్నారా? కాదు, ముత్యాలు లాంటి కాగడ పువ్వులండి. ఇవన్నీ మా విశాలవనంలో పూసిన పువ్వులే. ఎన్నున్నాయో చూడండి, మూడు చెట్లు ఇవి. ఇన్నొచ్చిన తర్వాత నేను కోయడం మానేస్తానా? అలా కోస్తూ కూర్చున్నాను. గంట టైం పట్టింది ఇవి కోయడానికి నాకు. ఈలోగా మా తాబేళ్ళు ఈ ఇక్కడ ఒకటి దాక్కుంది. సడన్గా చూసి నేను భయపడ్డాను పామేమో అని. ఇక్కడేమో ఇంకొకటి దాక్కుంది, ఇటు సైడ్ ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ దాక్కున్నాయి. వాటి పని అవి చూసుకుంటున్నాయి, నేనేమో నా పని చూస్తున్నాను. ఇంకొక చెట్టుకు వెళ్తున్నాను ఇప్పుడు కోయడానికి. ఆ చెట్టుకి చాలా పూలు ఉన్నాయి. తరగని చెట్టు అని నా థర్డ్ క్లాస్లో ఒక లెసన్ ఉండేదిలేండి. అలా ఇక్కడ తరగని పువ్వుల్లాగా ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కోసేటప్పటికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. గిన్నె నిండిపోయింది. ఇంకో గిన్నె పట్టుకెళ్ళి ఇంకొన్ని కోసాను మళ్ళీ. బోల్డు పువ్వులు వచ్చాయి. ఆ ఇడియట్ సినిమాలో అలీగారు అంటారు కదా, బీదర్లో ఇసుక జల్లడం సరదా అని. అలా ఇప్పుడు ఇవి కోసి కట్టి పంచిపెట్టడం నాకు సరదా అనమాట. గంట పట్టింది అవి కోయడానికి. కట్టడానికి ఎన్ని గంటలు పడుతుందో. ఇవేమో మా గులాబీలు, ఆరెంజ్ కలర్ మూడు పూసాయి ఈరోజు, చాలా అందంగా ఉన్నాయి. ఇంకొకటేమో పింక్ గుత్తులు కాస్తుంది కదా, ఆ పింక్ ఇక్కడ ఉంది చూడండి. ఇది ఇది మొన్న ఇది ఇంకొక బేబీ పింక్, ఇది హైబ్రిడ్. ఇది చామంతి, బేబీ పింక్ చామంతి వచ్చింది. ఇంకా బెండకాయలు చిన్న గోళంలోనే వేసాము, అయినా చాలా పొడుగ్గా కాసింది. బెండకాయ కొంచెం వెరైటీగా కూడా ఉంది. అందుకే కొంచెం విత్తనాలకి ఈ కాయను కొయ్యకుండా అలా దాచేసి ఉంచాను. చూడండి, అదొక వెరైటీ. రోజు కొనే బెండకాయ కన్నా వేరేలా అనిపిస్తుంది. ఇంత చిన్న గోళంలో ఇలా పెరిగిపోయింది అది. నేను అనుకోకుండా అది ఒక విత్తనం పడింది. మా సీతాఫలం లేటుగా కాసింది, అందుకే కొంచెం మంచుకి మాడిపోయింది. దాన్ని ఇంకా అలా పక్షులకు వదిలేద్దాం, అవి తింటాయి ఉడతలు. ఇగోండి మూడున్నాయి, ఇక్కడ ఒకటి ఉంటుంది.